ఈ కేక్ చూసి టైగర్ బాబు బర్త్డే వీడియో అనుకుంటున్నారా ఏంటి? ప్రీ బర్త్డే షూట్ లో టైగర్ బాబు అయితే కేక్ స్మాష్ చేస్తున్నాడు. స్మాష్ చేస్తున్నారని చెప్పారు, బట్ ఇక్కడ స్మాష్ లేదు అని మీరు అనుకోవచ్చు. నిజంగానే వాడు ఆ రోజు స్మాషే చేయలేదు, ఎందుకంటే మా గురించి ఆలోచించాడు. మార్నింగ్ నుండి మా వాళ్ళు ఏం తినలేదు, స్మాష్ చేస్తే తినలేకపోతారనేసి మా కోసం స్మాష్ చేయకుండా కేక్ అయితే అలాగే పెట్టాడు. టైగర్ బాబు బర్త్డే రోజు విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇలాగే ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్ టైగర్ బాబుకి ఉండాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను. వాడు ఎలాగో కేక్ స్మాష్ చేయట్లేడని చెప్పి మా చెల్లి వచ్చి మరి వాడికి ట్రైనింగ్ ఇస్తుంది, ఇలా చేయరా అని చెప్పి, అయినా కూడా చేయట్లేదు. టైగర్ బాబు బర్త్డే వీడియో కోసం ఇంతలా అడుగుతున్నప్పుడు మరి నేను అప్లోడ్ చేయకపోతే ఎట్లా? అందుకనేసి అయితే రేపు మార్నింగ్ 9 o'clock కి వీడియో వచ్చేస్తుంది, ఖచ్చితంగా చూడండి. ప్రీ బర్త్డే షూట్ అయితే మేము కిడ్స్ స్టూడియో హైదరాబాద్ లో అయితే చేపించాము. కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, బడ్జెట్ ఎంత అయింది అని చెప్పేసి. వాళ్ళ డీటెయిల్స్ నేను మెన్షన్ చేస్తాను స్క్రీన్ పైన, మీకు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.